నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. దీపావళి మూడ్లో ఉండడం, అందరూ ఊరికి వెళ్ళింటారు, ఊర్లో సెటిల్ అయింటారు. లాంగ్ వీకెండ్ ఇది. ఈ ఊర్లో మీకు మిమ్మల్ని కలవడం అనేది నాకు చాలా సంతోషం. అందరినీ అడిగానని చెప్పండి.
ఓకే సార్, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి sir. Saturday Sunday Deepavali Telugu special effort. First question sir, నాకే అడగాలనిపిస్తుంది. పటాసెస్లో కన్సిడర్ చేస్తాం, పటాసెస్లో కన్సిడర్ చేస్తాను. ఈ వర్షం ఏమో పటాసెస్ అన్న ఒక వార్త ఏమో 2-3 సంవత్సరాల కింద కాయిన్ అయింది. చెప్పిందేమో బాంబులు ఎలా కొంటున్నారు, దీపావళి బాంబులు ఎలా కొంటున్నారు, అలాగే ఒక లిస్ట్ వచ్చి రాయండి, కన్సిడర్ చేయండి. ఆనంద్ సార్ ఇవన్నీ చెప్తున్నాడు. పటాస్కి ఆనంద్ సార్ డబ్బులు ఖర్చు పెట్టరా, బాంబులు కొన్న వాల్యూ ఏమో పటాస్ లిస్ట్లోని షేర్స్ కొనరా? ఒక క్వశ్చన్ సార్.
నేనేం చెప్తున్నాను, మీ కంపెనీ ఏమో పటాస్ అంతా కొంచెం ఇచ్చేసింది మీకు, బట్ అందరికి బాణాలు కొంచెం ఇచ్చాం.
అవును.
మీకు అది వదిలేసి మీరు బాణాలు కొనడానికి ఎక్కడ డబ్బులు ఉంచారో అవంతా అది వెళ్ళి మీరు బాణాల లిస్టులో ఉంచండి.
ఈ బదులు నేను ఎదురు చూడలేదు సార్. అవును, కంపెనీలు ఇచ్చేసారు సార్. ఇది బాణాలు కొనడానికి సెలవు ఇవ్వట్లేదు. ఆ డబ్బులేమో మీరు వేరే దానికి కాకుండా మేబీ మూవీకి ఇది అని వస్తుంది దానికి కాకుండా.
దానికి బదులు మన డబ్బులు ఏమో మార్కెట్లో వేయండి.
Okay sir. Anand sir పటాసే పేల్చరా, నేను పటాస్ కాల్చి చాలా రోజులైంది, వయసు అయిపోయింది, ఇంట్లో పిల్లలు లేరు అని చెప్పారు. కాకపోతే
మొత్తంగా చూసామంటే ఆఫీస్కి కొంచెం ఇచ్చేసాం.
Okay sir. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సిల్వర్ సార్. దాంట్లో బేసిక్ అనే విషయం ఏంటంటే తప్ప పెరుగుతూనే ఉంటుంది. గ్రీన్ చూసా అంటే 13 రూపాయలు పడిపోయింది.
ఇదంతా పెద్ద పడ్డమే కాదు, ఇదంతా పెద్ద పడ్డమే కాదు.
ఒకే రోజులో 9% సార్.
కొన్నిసార్లు 90% లాగా పడినది సార్. 90% పడినది ఒక్కొక్కసారి. ఇండియాలో చూసా అంటే లాస్ట్ 5-6 ఇయర్స్ ముందు చూసామంటే 3-4 సంవత్సరాలు డౌన్లో ఉండదు రూపీస్లో. సిల్వర్ అన్నది ఒక కమోడిటీ, అది మీదకి వెళ్తుంది కిందకి వెళ్తుంది, డెఫినెట్లీ పడుతుంది. అది ఒక మానిటరీ మెటల్కు ఒక ఇండస్ట్రియల్ మెటల్కి డిఫరెన్స్ ఉన్నదంటే మనం ఏం తెలియదంటే మనం ఏం చేస్తాం? ఇండస్ట్రియల్ మెటర్ ఏమో మానిటరీ మెటర్ చేయలేము. సెంట్రల్ బ్యాంక్కి అది మానిటరీ మెటర్ అని చెప్పాలి. మానిటరీ మెటర్ అవుతున్నది గోల్డ్ ఒకటే, ప్లాటినం పల్లేడియం కూడా మానిటరీ మెటల్ కాదు. అలాగే సిల్వర్కి ఎగ్నెస్ట్గా మీరు డబ్బులు రైజ్ చేయలేరని అర్థం చేసుకోండి. చాలా టైం సిల్వర్ ఏమో కరెక్ట్ అయింది. నాకు తెలిసిన బట్టి నా 40-50% పెరిగి దాని తర్వాత 21% కరెక్షన్ అయింది. మెట్నెట్ 15 నుంచి 10% పెరుగుతుంది.
ఓకే.
నేను దానివల్ల నేను ఓవర్ ఎక్సైటెడ్గా నేను సిల్వర్ చూడలేదు. ఇంకా సిల్వర్ ఏమో పర్మనెంట్గా హైయర్ ఉంటుందని లేదు. అలాగా నా దగ్గర సిల్వర్ లేదనుకోకండి, నా దగ్గర ఉంది. పారంపర్యం నుంచి వచ్చిన సిల్వర్ ఉంటుంది, మా తాత ముత్తాల నుంచి వచ్చిన సిల్వర్ అలాగే ఉంటుంది.
సిల్వర్ అది ఇన్వెస్ట్మెంట్ నా దగ్గర లేదు.
ఆనంద్ సార్కి పరంపర వస్తున్న సిల్వర్ ఉండడం వల్ల ఇంట్రెస్ట్ లేదు అని. సిల్వర్ అవుతుంది ఒక ఇన్వెస్ట్మెంట్గానే ఉంది.
నేను అలాగైతే ఐరన్ వాంగలాం, కాపర్ కూడా తీసుకోవచ్చు.
క్వశ్చన్ ఉంచాను సార్. నెక్స్ట్ క్వశ్చన్స్లో ఉన్న కాపర్ కొనవచ్చు అన్న క్వశ్చన్ ఉంది సార్.
అది ట్రేడింగ్, అది ఒక కమోడిటీ. ఇండస్ట్రియల్ కాపర్ తలకు డిమాండ్ ఎలాగుందని చూడాలి, ఐరన్ తలకు డిమాండ్ ఎలాగుంటుంది. అది నా చాలా కప్ ఆఫ్ టీయే కాదు. ట్రేడింగ్ కమోడిటీ అంటే ఏంటి ప్రొడక్షన్, ఈ ఊర్లో ఎలాగున్నది, ఆ ఊరు తలకి ఎకానమీ ఎలాగుంది, లాస్ట్ ఇయర్ ఎంత డిమాండ్ వచ్చింది, ఈ వర్షం ఎంత డిమాండ్ ఉంటుంది, ఆ అగ్రికల్చర్ డిమాండ్ లాస్ట్ ఇయర్ మా వర్షం వచ్చిందా, ఏ ప్లేస్లో ఎలాగున్నది, అది completely different study all together. అది నేను చేయలేదు, అది నా సర్కిల్ ఆఫ్ కాంపిటెన్సీలో కూడా లేదు.
ఓకే. సిల్వర్ చూసినందుకు లాస్ట్ 5 ఇయర్స్ అని చెప్పారు. దానికి ఉన్న డేటా కూడా మా దగ్గర ఉంది సార్. 2020లో 40% రిటర్న్ ఇచ్చింది సార్. 2021లో -11%, 2022లో -2%, 2023లో -1%, 2024లో 21% రిటర్న్ ఇచ్చింది సార్. 2025లోనే 44% sir. Last 18 months average తీసుకున్నాం అంటే ఈ 2 సంవత్సరాలు చూసామంటే కరోనా టైంలో 40% పెరిగి, కానీ నెక్స్ట్ ఇయర్ అది -11% ఇచ్చింది.
నేను మళ్ళీ మీకు చెప్తుంది ఏంటంటే 0 నుంచి 40కి వెళ్ళే, 40 నుంచి మళ్ళీ 20కి వస్తుంది. 0 to 20 కొన్నాను ప్రాబ్లం లేదు, 20 to 40 కొన్నాను అందరూ ఆగిపోతారు.
ఓకే సార్, ఇది అవుతుంది సిల్వర్లో ఉన్న ప్రాబ్లం. ఇంకోటి చూసాను సార్, సిల్వర్ రేటు 1 రూపీ తగ్గింది సార్. సిల్వర్ బీస్ ఏమో 6.5%.
సార్ సిల్వర్ పీస్లో ఏమో మీరు ఇచ్చిన డబ్బులకి సిల్వర్ కొనమను లేదు. వాళ్ళ దగ్గర ఎంత సిల్వర్ ఉంది, మిగతా అంత క్యాష్ ఉందని చూడాలి. ఒక్కొక్కరు సిల్వర్ ఎంత ఉంచారంటే దాన్ని బట్టి ఆ లెవెల్ తగ్గుతుంది. ఒక 1 పాయింట్ టైంలో సిల్వర్ ఏమో ప్రీమియంలో ఉంటుంది, అది ప్రీమియంతో మార్కెట్లో ఉంటుంది, అది దట్టి కొట్టే తినేస్తారని చెప్పాను నీకు. అది నేను చెప్తున్నాను కదా, సిల్వర్ ఏమో ట్రెడిషనల్లీ గోల్డ్ లాగా బిహేవ్ అవ్వదు, దయచేసి గోల్డ్ లాగా కొనకండి. 1970లోనే ఒకసారి ఏమో ఒకేసారి గోల్డ్ కరెక్ట్ అయింది 30% గ్రూప్ ఐటమ్స్లో. ఎందుకంటే అది 100% పెరిగి 20 టైమ్స్ పెరిగి 1% పడింది. 100 ఏమో 2000 అయ్యి 1000కి ట్రేడ్ అయింది. 100 to 2000 తర్వాత మళ్ళీ 1000 ట్రేడ్ అయింది. ఇవాళ 11,950 ఉంది. అది వే అబౌట్ నేను ఒక టార్గెట్ ఇచ్చాను మీకు ఒకటి. మీ ఆ టార్గెట్లో కింద మీద వెళ్తే మీరు తీసుకోవచ్చు, ఒకే లెవెల్లో పెరగదు. నిన్న 250 రూపీస్ పడిందా ధన్తెరస్లో అదే చావ్లా అని ఒకరున్నారు, తనిష్క్ హెడ్ అని చెప్తున్నారు, నా దగ్గర గోల్డ్ అయిపోతుంది, ఈ రేట్లోనే గోల్డ్ కొనడానికి సోల్డ్ అయిపోయింది, జ్యువెలరీ కూడా అయిపోతుంది అని అంటున్నారు. అంత ఫ్యాన్సీ బయింగ్ ఉన్నది గోల్డ్లోని సిల్వర్లోని. నాకు తెలిసిందే మార్వాడి ఫ్రెండ్స్ ఏమో నేను ధన్తెరస్కి కొనింటారు.
అందరూ ఏం చేస్తారు, కొత్త దేవుళ్ళు కొంటారు. ఆ వెండి స్వామి కొనలేనని చాలామంది చూశాను నేను. ఇంపిరి చూసాను అంటే వెండిలో లేదు. మార్వాడి అన్న కొంచెం వెండి కొంటారు ఇక్కడ. వాళ్ళు కూడా నేనేం చేయను అవ్వలేదు. మెడ్రాస్లో భయంకరంగా షార్టేజ్ ఉంటుంది. దీంట్లో ఒక్కొక్క ఊరికి ఒక డిఫరెన్స్ ఉంటుంది. బాంబేలో 189, మెడ్రాస్లో 203 ఉంటుంది. నిన్న మొన్న ముందే టికెట్ బుక్ చేసి ఫ్లైట్ బుక్ చేసి బొంబాయికి వచ్చేటారంటే
ఇండియాలోనే సిల్వర్ స్మగుల్ చేసినట్టుగా.
సార్ ఇండియాలోనే సిల్వర్ రేటు వేరే వేరేగా ఉన్నది. ఇంకో ప్లేస్లో ఇంకో ఆర్టికల్ చదివిన గోల్డ్ తాలూకు స్మగ్లింగ్ ఇంక్రీజ్ అయింది. ఇప్పుడు ట్యాక్స్ ఎందుకు ట్యాక్స్ వేస్తున్నా, ట్యాక్స్ గురించే పడుతున్నది. ఓపెన్గా అనౌన్స్ చేశారంటే పడిపోతుంది.
Okay, fine sir. ఇంకో ముస్లిం సార్, ముఖ్యమైన విషయం ఏంటంటే సౌత్ ఇండియన్ బ్యాంకు 10% పెరిగింది లాస్ట్ వన్ మంత్లోని. 52 హైక్ కొట్టింది సార్. గోల్డ్కి alternate investment South Indian Bank చూడొచ్చా?
లేదు, సౌత్ ఇండియన్ బ్యాంక్ చూడకూడదు. ఎందుకంటే 50% కూడా గోల్డ్లో లేదు. గోల్డ్కి ఆల్టర్నేటివ్ అయినా మణప్పురం లేకపోతే ముత్తూట్ ఫైనాన్స్.
వాళ్ళిద్దరు కూడా లాస్ట్ వన్ వీక్లోనే 5% పెరిగింది సార్.
వాళ్ళు 92-95% ఏమో గోల్డ్లోనే ఇస్తున్నారు. అది కూడా ఫుల్లీ సెక్యూర్డ్ లోన్.
దీనికేమో ఆల్టర్నేటివ్ కన్సిడర్ చేసి మీరు చెప్పింది అని అర్థం సార్. సౌత్ ఇండియన్ బ్యాంక్ వస్తుంది, నేను చేసిన టిఫిన్ కాఫీ రేంజ్లో ఉంది సార్. మనం తీసుకున్నట్టుగా టిఫిన్ కాఫీ రేంజ్లో ఉంటుంది సార్.
సార్ మీరు డెఫినెట్లీ ఇంకా అవుతున్నది ఒక వెరీ గుడ్ బ్యాంక్ అవుతుంది, కన్సిడర్ చేయడానికి అది. కానీ అది గోల్డ్కి ఆల్టర్నేటివ్ అని చెప్పకండి.
Okay sir. Next అవుతుంది టాటా మోటార్స్. ఈ స్ప్లిట్ కూడా వచ్చింది సార్. ఫస్ట్ సార్ ఇప్పుడు ఎలాగంటే టాటా మోటార్ పాసింజర్స్ ఒక మూవీలోనే అవును ఇంటర్వ్యూకి ముందు రెస్ట్ రూమ్లోకి నించొని మాట్లాడుకుని వెళ్తారు, క్వశ్చన్ని జ్ఞాపకం చేసుకున్నట్టుగా. అలాగే Tata Motors commercial vehicle, Tata Motor passenger vehicle, ఇదంతా కన్ఫ్యూజన్ స్టేజ్ లేదు.
ఇదేంటి కన్ఫ్యూజనే కాదు. టాటా మోటార్లో కమర్షియల్ వెహికల్ ఉంది, టాటా మోటార్గా మారుతుంది. ఇప్పుడున్న Tata Motors Tata Motor passenger అయిపోతుంది. రెండు రెండు బండి అయిపోతుంది. ఇది 415 ఉంది, అది 250లో లిస్ట్ అవుతుంది. ఒక పీరియడ్ ఆఫ్ టైం రెండు 5 1000 రూపాయలకి వెళ్తుంది.
నా ఇప్పుడు లెక్కలో నా అకౌంట్కి ఇంతవరకు రాలేదు సార్. ఇప్పుడు వస్తుంది
సార్. అంటే నవంబర్ ఫస్ట్ వీక్లో వస్తుంది సార్. మీరు అలా ఇలాగా నర్వస్ అవుతారంటే రాదే రాదు. నవంబర్ ఫస్ట్ వీక్ తర్వాత వస్తుంది.
Okay sir.
ఈ వీడియో మీకు నచ్చిందంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బటన్ కొట్టండి, ఫ్రెండ్స్కి బంధుమిత్రులకి అందరికండి వాళ్ళు కూడా చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.